ఒక చిట్టెలుక సింహం శరీరంపై చలాకీగా గంతులు వేస్తూ అటూ ఇటూ పరుగులు తీయడం మొదలుపెట్టింది. అప్పుడు సింహంకు మెలకువ వచ్చి తన పంజాతో ఆ చిట్టెలుకను గట్టిగా పట్టుకొని ఇలా
అయ్యో చిట్టెలుక, నువ్వు నా నిద్ర భంగం చేశావు, నిన్నిప్పుడే తినేస్తాను.
అంటూ నోరు గట్టిగా తెరిచింది. ఎలుక భయంతో వణికిపోయి,
అయ్యో మహారాజా, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు. నా తప్పును మన్నించి ఈ ఒక్కసారికి వదిలేయండి. నేనెప్పుడూ ఇలా చేయను. ఎవరికి ఎప్పుడు ఏం అవసరం వస్తుందో తెలియదు కదా. ఏదో ఒక రోజు నేను మీకు సహాయం చేస్తాను. నన్ను వదిలేయి మృగరాజా.
హహహహహ. వేలడంత లేవు, నీ అవసరం నాకు కలుగుతుందా? సరే, క్షమించి వదిలేస్తున్నాను, పో.
అని ఎలుకను వదిలేసింది. ఒకరోజు అడవిలోకి వేటగాళ్ళు వచ్చి వల వేసి సింహాన్ని పట్టుకుని ఒక చెట్టుకు వేలాడదీశారు. దానిని తీసుకెళ్ళడానికి బండిని తీసుకురావడానికి వెళ్ళారు. సరిగ్గా అదే సమయానికి మన చిట్టెలుక అక్కడికి వచ్చింది. దిగాలుగా ఉన్న సింహంను చూసి.